ప్రభుత్వం నుంచి ఒక జీవో విడుదలైపోయి ఆ జీవో విడుదలైంది అనే అంశం పత్రికల్లో వచ్చేసి ఒక కేసుని క్లోజ్ అయిపోయిన కేసుని మళ్ళీ రీఓపెన్ చెయ్యాలి, దానికి సంబంధించి జీవో రిలీజ్ చేసి హైకోర్టులో పిటిషన్ వేయడానికి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిన తర్వాత తూచ్ అసలు ఈ జీవో ఎవరు రిలీజ్ చేశారు అని సీఎంఓకి తెలియకుండా జీవో రిలీజ్ చేయడం ఏంటి, హోంశాఖ నుంచి ఎవరు రిలీజ్ చేశారు, దీనికి బాధ్యులు ఎవరు, అర్జెంటుగా విచారణ జరపండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పడం. కాపు గర్జనకు సంబంధించి విడుదలైన జీవో విషయంలో చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన స్పందించి ఈ వ్యాఖ్యలు చేయడం. ఎవరా కమలహాసన్స్ అంటే ఎవరా అద్భుతమైన నటులు, కమల్ హాసన్ కంటే అద్భుతంగా నటించేస్తున్నది ఎవరు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో? సీఎంఓకి తెలియకుండా, ముఖ్యమంత్రి గారికి తెలియకుండా, క్యాబినెట్లో మంత్రులకు తెలియకుండా హోంశాఖ నుంచి ఒక జీవో విడుదలైపోయిందట.